హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు హార్వెస్ట్ చిక్కుడుకాయలు ఫస్ట్ కొన్నే వస్తున్నాయి. చిక్కుడుకాయలు అంతా పెయిన్ వచ్చి పోయింది మొత్తము. ఇప్పుడు మళ్ళా కొత్త చిగురులు వచ్చి వస్తున్నాయి. ఇది సన్ఫ్లవరు ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఒక చిన్న బాక్స్లో పెట్టిన గట్టిగా అయినాయి. ఇంకా తెంపాలి, ఇంకా కొంచెం ఎండినాక తెంపాలి. ఎంత బాగా వచ్చింది కదా. ఇక్కడ టమాటా కొన్ని కొన్ని ఇప్పుడు అన్ని మొక్కలు పెట్టుకుని ఇప్పుడు ఇంకా కొన్ని కొన్ని వస్తున్నాయి టమాటాలు. అప్పుడప్పుడు తెంపుతున్నాము. ఇది మొక్క ఎండిపోయింది, కాయ కూడా తీసేస్తున్నా. ఇంకా మొత్తం ఎండిపోయింది మొక్క ఎందుకో. ఇది పచ్చిమిర్చి హార్వెస్ట్ ఇప్పుడు మొత్తం చాలా పచ్చిమిర్చి ఉంటాయి. ఇది ఈరోజు చాలా వచ్చినాయి పచ్చిమిర్చి, ఎంత బాగా వచ్చినాయి కదా, వస్తున్నాయి, ఎంత బాగా వస్తున్నాయి. సారీ, అన్నీ పచ్చిమిర్చి చాలా టైం పడుతుంది తెంపడానికి. ఇంకా అన్ని మొక్కలకి ఇప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి వస్తున్నాయి. పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తే వస్తున్నాయి, బాగా వస్తుంది పచ్చిమిర్చి కూడా. ఇక్కడ సన్ఫ్లవర్ చూడు ఎంత పొలంలో ఉన్నట్టే ఉంది చెట్టు మొక్క, బాగా ఫ్లవర్ కూడా బాగా వస్తుంది. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. బాగానే వస్తాయి సీడ్స్. ఇప్పుడు దీనికి సిక్స్ వచ్చినాయి ఫ్లవర్స్. ఒక ఒక మొక్కకి సిక్స్ ఫ్లవర్స్ ఉన్నాయి దానికి. ఎంతవరకు వస్తాయో ఇది చూడండి ఎంత పెద్ద ఉందో ఫ్లవరు. పొలంలో ఉన్నట్టే ఉంది, కుండీలు ఉన్నట్టు లేనే లేదు. ఇక్కడ అన్నీ అన్ని పచ్చిమిర్చి హార్వెస్ట్. ఇంకా ఈరోజు జంబో హార్వెస్ట్ పచ్చిమిర్చి. అది అన్ని దాంట్లలో ఉన్నాయి కదా అప్పటివి మొక్కలు. ఇప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి కట్ చేస్తే మంచిగా వస్తున్నాయి అన్నమాట. టామీ చూడండి, టామీ, మా టామీ తిరుగుతూ ఉంటాడు వెనకాల వెనకాల. సారీ, ఇక్కడ కూడా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి చాలా టైం పడుతుంది హార్వెస్ట్కు. తెంపుతూనే ఉన్నా, చాలా వస్తాయి. ఈరోజు హాఫ్ కేజీ వచ్చినాయి అనుకుంటా, హాఫ్ కేజీ వస్తాయి మొక్కలు. అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పెట్టేస్తా కుండీలు. ఇక్కడ క్యాప్సికమ్ క్యాప్సికమ్ కూడా వచ్చినాయి మన దాంట్లో తోటలో, మిద్దె తోటలో. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్లో ఉంటాయి క్యాప్సికమ్. ఇక్కడ కూడా పచ్చిమిర్చి అన్ని రకాలు ఉన్నాయి పచ్చిమిర్చి. అందరూ పెంచుకోండి, గార్డెనింగ్ చేసుకుంటే మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది. ఇంకా అన్ని రకాలు వెళ్తాయి అన్నమాట. ఎంత బాగా వచ్చినాయి చూడు.
చాలా ఇక్కడ ఒక రకము, ఎంత పొడుగున్నాయి చూడండి. ఇవి పొడుగు పొడుగు మిర్చి, ఇది ఇది ఒక రకము. ఇది ఆలుగడ్డ మొలకలు వస్తే పెట్టినా కదా, పది ఫిఫ్టీన్ డేస్కే ఎట్లయినా చూడండి ఎంత పెద్దగా అయినాయో గ్రీన్గా. ఇక్కడ కూడా పచ్చిమిర్చి, ఇంకా ఇది ఎంత పెద్దగా అయిందో చూడండి పచ్చిమిర్చి. అమ్మో ఎన్ని పచ్చిమిర్చి వస్తాయి ఈరోజు, చాలానే వస్తాయి. చాలా మధ్యలో వర్షాలప్పుడు పోయినాయి, మళ్ళీ అవే మొక్కలు కొత్త చిగురులు వచ్చి వస్తున్నాయి. ఇంకా తెం తెంపుతా ఉన్నా హార్వెస్ట్. ఈరోజు పచ్చిమిర్చి ఎక్కువ టైం పడుతుంది. ఇంకేంటంటే ఎంత కుండీలలో ఎంత మంచిగా వస్తున్నాయి అంటే మంచిగా. ఇక్కడ బఠానీ బఠానీ కూడా వచ్చింది గార్డెన్లో, ఎన్ని ఉన్నాయో చూడండి. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్లో ఉంటాయి అవి. టమాటా మొక్కలకి ఇట్లా కర్ర పెట్టి కట్టేసిన. ఇక్కడ రెడ్ క్యాబేజీ, కొత్తిమీర కొత్తిమీర చూడండి అన్ని దాంట్లో ఉంది కొత్తిమీర, ఎంత బాగా వచ్చిందో చూడండి. అందుకే అదంతా హార్వెస్ట్ చేసిన. ఇంకా ఇదంతా పసుపు తీసిన కదా, ఇది కూడా ఒక బఠానీ మొక్కే. పసుపు తీసిన అన్నీ మళ్ళీ క్లీన్ చేసి పెడుతున్నా కుండీలు. వేరే మొక్కలు రెండు రెండు హార్వెస్ట్లు వస్తాయి మంచిగా. ఇంకా ఇవన్నీ టమాటా ఇక్కడ ఒకటి ఇప్పుడు వస్తాయి మంచిగా, నెక్స్ట్ వస్తాయేమో. ఇంకా ఈ సీడ్స్ కోసం ఇంకా పండైతలే, ఇది వదిలేసినాం కదా, ఇంకా పండవట్లేదు. ఇంకా ఎంత మంచిగా వస్తున్నాయి కదా. ఇది ముల్లంగి ఫ్లవరింగ్ వచ్చింది, ముల్లంగి తక్కువ వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది, మొత్తం ఫ్లవరింగ్. సీడ్స్ అయితే చాలా వస్తాయి. ఎంత అంత బాగా వచ్చింది ఫ్లవరింగ్. ముల్లంగి మాత్రం కొన్ని కొన్ని వస్తున్నాయి, ఎక్కువ పెట్టేసినా కానీ అవి కొన్ని వస్తున్నాయి. ఇంకా ఇది కూడా రెడ్ క్యాబేజీ ఎన్ని కనమున్నాయి చూడండి. మొలిసే మొలవని ఎక్కువ వేసేసిన ప్యాకెట్ ప్యాకెట్ చాలా మొలిచినాయి, నాటేసేసిన. ఇంకా పచ్చిమిర్చి చూడండి ఎన్ని వచ్చినాయి. ముల్లంగి ఇది ఫ్లవరు పూత ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక్కడ వంకాయలు వంకాయలు కూడా కొన్ని వస్తాయి, అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి, తెంపుతున్నా. ఇంకా వంకాయ మొక్కలు కూడా ఇప్పుడు కొత్తగా పెట్టుకున్నా మళ్ళీ. అక్కడక్కడ బంతిపూలు చూడండి ఎంత బాగున్నాయో, ఇప్పుడు కూడా ఇంకా పూస్తూనే ఉన్నాయి బంతిపూలు. ఇక్కడ ఒక వంకాయ, చాలా మంచిగా వచ్చింది కదా బంతిపూలు. ఎన్ని వచ్చినాయి చూడండి పచ్చిమిర్చి. ఇక్కడ రెండు వంకాయలు, చిన్న మొక్కకి ఎంత బాగా వచ్చినాయి కదా వంకాయలు. ఇదన్నీ ఆకులు తీసేసుకోవాలి ఇట్లా వంకాయకి టమాటాకి కింద నుంచి కొంచెం వాడబట్టంగానే తీసేయాలి. ఇది చక్రాధారు తోటకూర, మంచి మంచిదంట హెల్త్కి. ఈ మధ్యన చెప్తున్నారు కదా అందరూ. ఇంకా ఇదే చాలా వెళ్తుంది, ఇది కూడా చాలానే వస్తుంది, చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది ఆకుకూర. ఎంత మంచిదో కదా. కొత్త కొత్త రకాలు చూస్తాం మనం మిద్దె తోటలో. ఇది ఎప్పుడో చూసినాము, ఇప్పుడు మళ్ళా పాలకూరలా వచ్చినట్టుంది ఒక గింజ, ఇంకా అదే వస్తుంది కంటిన్యూగా. ఇంకా మనం వేసే పని లేదు, ఇంకా అదే బాగా గింజలు రాలుతూనే వస్తుంది, గుత్తులు గుత్తులు గింజలు కూడా. అంతగానం వస్తే ఇంకా రాలుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఇక కుండీలో వేయాల్సిన పని లేదు. మనం కొన్ని తోటకూర ఇవన్నీ పాలకూర ఒకసారి వేసుకుంటే ఇక అవే వస్తాయి. ఇది సీడ్స్ కోసం ఉంచిన మిరపకాయలు బాగా వస్తున్నాయి కదా విత్తనాల కోసము. ఇక్కడ కూడా ఆకుకూరనే అక్కడక్కడ ఉన్నాయి, ఇంకా లైన్గా చూపియాలి చూపి వస్తలేదు, తిరిగి తిరిగి తెంపాల్సి వస్తుంది కదా. ఇక్కడ కూడా అదే, అన్ని కుండీలలో అదే, కుండీలలో మొత్తం అదే. ఇంకా తీ కొన్ని మొక్కలు పోయినాయి తీసేసినాక ఇది వస్తుంది బాగా. ఇక తీసేయాలి కొన్ని, వేరే వేరే మొక్కలు పెట్టుకోవాలి కదా, టమాటా మొక్కలు అవి కొన్ని కుండీలలో తీసేయాలి. ముల్లంగి హార్వెస్ట్ చేసి తీసేయాలి. ముల్లంగి చూడండి ఎంత మంచిగా వచ్చినాయి, బాగానే వస్తున్నాయి. ఇంకా కొన్ని అయితే రావట్లేవు మరి ఎందుకో అవి. ఇది ఆకు కూడా వండుకుంటారంట, తెలిస్తే కామెంట్ చేయండి నాకు. మేమైతే వండలేదు ఎప్పుడు, ఇది కూడా ఫస్ట్ టైం ముల్లంగి కూడా ట్రై చేసినాం, మంచిగానే వచ్చింది, మంచిగానే ఉంది టేస్ట్ కూడా. ఆకు ఎట్లా ఉంటుందో తెలియదు, కామెంట్ చేయండి ఎవరికైనా తెలిస్తే. ఇంక ఇక్కడ కూడా ఒక ఐదారు వెళ్తాయి ముల్లంగి, ఎంత బాగా వచ్చినాయి కదా చూడండి. కుండీలలో కూడా చాలా బాగా వస్తున్నాయి ముల్లంగి కూడా. ఇది ఏంటంటే తెంపగానే ఆ రోజే వండేసుకోవాలి, ఫ్రెష్గా ఉంటుంది. తెల్లారైతే వాడిపోతుంది మొత్తం. ఒకరోజు ఉన్నా కూడా రెండు రోజులు ఉన్నా కూడా ఎప్పటికప్పుడు తెంపుకోవాల్సి వస్తుంది.
ఇవన్నీ వేస్ట్గా ఉన్నాయి. చిన్నగా వచ్చింది ఇది, తీసేస్తున్నా. ఎంత చిన్నగా వచ్చిందో, ఇంకా పెద్దగా అవ్వట్లేదు, తీసేస్తున్నా. ఇవన్నీ సీడ్స్ కోసం. ముల్లంగి చూడండి, నెక్స్ట్ వన్కి వస్తాయి మొత్తం అవే ఎక్కువ. కాయలు చూడండి ఎంత బాగున్నాయో, అంతగానం వచ్చినాయి. ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఇంకా అవి చిన్నగా ఉన్నాయి, అవి తెంప నెక్స్ట్ వస్తాయి మంచిగా. ఇంకా ఈ పసుపు మొక్క ఇంకా అవ్వలేదు, అది అట్నే ఉంచిన, విత్తనం కోసం అవుతుందని ఉంచేసిన నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవడానికి. ఇంకా ఇదంతా ఆకుకూరనే అన్ని దాంట్లో. ఈరోజు చాలా వస్తుంది ఈ ఆకుకూర, చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా మంచిగా ఉంది, పాలకూర టేస్ట్ లాగానే ఉంది. ఇంకా ఇక్కడేమో డ్రమ్ము కట్ చేసినాం కదా, అంతా ఫిల్ చేసినాము. పైన ఆకుకూరలు ఇప్పుడు ఒక డ్రమ్లో ఉంది కదా పాలకూర అదంతా వచ్చింది కదా, ఇది కంపోస్ట్ అయ్యే వరకు ఇంకా ఇది మంచిగా ధనియాలు వేస్తున్నా, ఇది వచ్చేస్తుంది. కింద కంపోస్ట్ అయ్యే వరకు బీరగింజలు కొత్తగా పెడదామని పెడుతున్నా. ఇంకేంటంటే దీంట్లో పెట్టి చుట్టూ ధనియాలు వేసుకోవచ్చు. ఇది పసుపు తీసినవి అన్నీ మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ పంటకు అవసరం వస్తుంది. మళ్ళీ కొంచెం ఎరువు కలిపి, ఈసారి అయితే వేపపిండి కూడా లేదు, ఎట్లా వస్తుందో చూడాలి. మొత్తం ఎరువు కలిపి పెట్టేసిన, అందుబాటులో లేదు వేపపిండి. ఇంకా బీరగింజలు చుట్టూ ధనియాలు వేసేస్తున్నా. ఈ ధనియాలు మధ్యలో హార్వే హార్వెస్ట్ చేసేస్తాం కదా బీర బీర తీగ వచ్చే వరకు, ఇంక ఇట్లా యూజ్ చేసుకోవాలి. ఎట్లా వస్తుందో నెక్స్ట్ అప్డేట్ ఇస్తా. పెట్టేసిన మధ్యలో బీరగింజలు, చుట్టూ ధనియాలు, అంతే. పసుపు తీసిన దాంట్లో మొత్తం మళ్ళా పెట్టేస్తున్నా. ఇంకేంటంటే ఇది ఇక్కడ పాలకూర పాలకూర హార్వెస్ట్ చేస్తున్నా. అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి పాలకూర, కొంచెం పెద్దగానే హార్వెస్ట్ చేస్తున్నా. దాంట్లో కలిపేయచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడండి డ్రమ్ము నింపినాం కదా, లోపల కంపోస్ట్ అవుతుంది, పైన మెంతికూర పాలకూర ఇలా పెద్ద మొక్క పెట్టేదాకా ఇవన్నీ వచ్చేస్తాయి. మళ్ళీ దాన్ని అవంతా తీసినాక కొంచెం కదిలించి కొంచెం కొంచెం ఎరువేసుకుంటే వేరే మొక్కలు తీగ జాతులు కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక పాలకూర పాలకూర అన్నీ ఆకుకూరలు కలిపి కొంచెం కొంచెం ఉన్నాయన్నీ కూడా అన్నీ కలిపి కూడా వండొచ్చు తక్కువ ఉన్నప్పుడు, మంచిగా ఉంటుంది. ఇక్కడ ముల్లంగి ముల్లంగి ఇంకా వాటర్ చల్లేస్తున్నా. ధనియాలు వేసిన కదా, మొత్తం అట్లా గింజలు పెట్టేసి ఇట్లా నీళ్ళు చల్లుకుంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ ధనియాలు, ఇక్కడ గోంగూర గింజలు, సారీ గోంగూర గింజలు వేసేస్తున్నాయి. ఇది కూడా ఒక ఇంకో డ్రమ్ములో ఇంకో పాట అనమాట. ఇది కూడా నింపేసిన కంపోస్ట్ అయ్యే వరకు వచ్చేస్తాయి ఇవన్నీ. పైన లోపల అది కంపోస్ట్ అవుతుంది, పైన ఇలా వచ్చేస్తాయి మంచిగా. అంతే ఎరువు అన్నీ వేసి నింపేసిన వన్ మంత్ నుంచి ఇంకా పైన ఇవి వేస్తున్నా. మంచి కంపోస్ట్ అయినాక వేరే మొక్క పెట్టాలి. పైన ఇవన్నీ వచ్చేస్తాయి. అన్నీ వేసేసిన ధనియాలు, గో గోంగూర సీడ్స్ వేసేసిన. నీళ్ళు చల్లుకోవాలి ఇట్లా. మొలిచి కొంచెం పెద్ద అయ్యేదాకా చేతితోనే చల్లాలి, పైపు పెట్టి కొట్టొద్దు. చూడండి పచ్చిమిర్చి ఎంత వచ్చిందో, ఆకుకూర ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, నమస్తే.